హాయ్ హలో అండి, నేను మీ జేసీబీ డ్రైవర్ యుగంధర్ మాట్లాడుతున్నా అండి. ఈరోజు కేరళలో ఒక హిటాచి జేసీబీ పెట్టి పెద్ద బావి అనేది లోడుతున్నాము. కేరళలో ఎండలు కాయడం వల్ల వాటర్కి నీళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బందులు వచ్చిందన్నమాట ఫ్రెండ్స్. సో ఆ ఇబ్బందులు రావడంతో ఒక ఇట్ పెద్ద హిటాచి ఒక జేసీబీ పెట్టి పెద్ద లోతైన బావి అనేది లోడుతున్నాము. చూడండి, ఆ బావి ఒక ర్యాంప్ వేసుకొని ఆ బావిలోకి మ్యాక్సిమం పైనుంచి మంచి లోతు తీశారు డ్రైవరు. అయినా కానీ లోతు ఎక్కువ తీయడం అనేది కావాలి కాబట్టి పెద్ద ఒక ర్యాంప్ వేసుకొని ఏదో ఈ విధంగా అన్నమాట. చూస్తున్నారా ర్యాంపు, ఈ విధంగా ర్యాంప్ వేసుకొని ఆ లోతులోకి వెళ్ళి ఆ బావి అనేది లోడుతున్నారు. సో దాదాపు ఒక నలభై అడుగుల లోతు లోడినారు ఫ్రెండ్స్. సో వాటర్ అనేది మంచిగా వాటర్ రాలేదు, ఓకేనా. సో దాంట్లో నుంచి మళ్ళీ ఒక ర్యాంప్ వేసుకొని మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ లోతు లోడాలంట. సో లోతు అయితే లోడాలి. ఇప్పుడు ఉన్న మట్టిని తీసేవాళ్ళు కదా, సో జేసీబీతో ఉన్న మట్టిని మొత్తం తీసి బయటకు వేస్తున్నాము. సో చూడండి, సో హిటాచి ఈ విధంగా వేస్తే అక్కడి నుంచి మట్టి జేసీబీ తీసి పైకి వేస్తుంది అనమాట. ఇదో చూడండి ఈ విధంగా అన్నమాట, ఓకేనా. సో ఇదేంటంటే కొంచెం ఎండలు ఎక్కువ కాయడం వల్ల వాటర్ కూడా చాలా ఇబ్బందులుగా ఉంది, తాగడానికి కానీ ఒక్క చెట్లు కానీ అలాగా ఒకటింత వాటర్ లేకుండా ఇబ్బందిగా ఉంది. సో ఇలాగ ఈ మాత్రం ర్యాంప్ వేసుకొని ఇలా కిందికి వెళ్ళింది అనమాట హిటాచి. సైడ్ చూస్తున్నారు కదా, సో సైడ్ ఏంటంటే నాలుగు సైడ్లు ఫుల్ రాళ్ళతో కడతారన్నమాట. సో అది ఏ విధంగా కడతారని మీకు చూపిస్తాను. సో వాటర్ అయితే కొద్ది కొద్దిగా వస్తుంది, చూస్తున్నారు కదండి. వాటర్ అయితే కొద్ది కొద్దిగా వస్తుంది, కొంచెం కొంచెంగా వాటర్ వస్తుంది. సో ఆ పెద్ద ఒక మోటార్ పెట్టేదానికి మధ్యలో సెంటర్లో గుంత అనేది లోడుతున్నారు అనమాట, ఓకేనా. సో రేపు వాటర్ ఏ విధంగా వస్తుంది, ఎంత వాటర్ వస్తుంది అనేసి నెక్స్ట్ వీడియోలో నేను మీకు మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఎవరైనా ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటివి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే నేను తీసుకొని వస్తాను. సో ఇంకా చాలా చాలా వెరైటీ వర్కర్ అంటే పని కూడా ఉంటారు కేరళలో, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఎవరికైనా కేరళ వాయనాడ్ టీ పౌడర్ కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి ఫ్రెండ్స్. సో కేరళ శుద్ధమై నాటు తేనె కావాలన్నా కానీ సో ఈ నెంబర్కి అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. సో ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము కొరియర్ చేస్తాం అన్నమాట.